హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీకెండ్ అయితే మేమైతే ఒక ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. సో ఈ ఎగ్జిబిషన్ అనేది మనకి Bangalore లో chitra kala parishad అని ఉంటుంది. సో Bangalore లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. సో ఇక్కడైతే మేము ఈరోజు వెళ్తున్నాం మేము. సో ఈ chitra kala parishadలో డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అనేవి మనకు ఉంటాయండి. లైక్ మనకి ఇప్పుడు ఆంధ్రాలో డ్వాక్రా బజార్ పెడతారు కదా, విశాఖపట్నంలో అలా మీకు ఎవరికైనా ఐడియా ఉంటే, లేదు అంటే చాలా ఎగ్జిబిషన్స్ జరుగుతుంటాయి. లైక్ ఇప్పుడు హైదరాబాద్లో ఉంటే నాంపల్లిలో ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంది ఇప్పుడు కరెంట్లీ. సో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ ఉంటాయి, క్లోతింగ్ సంబంధించి, హౌస్ డెకార్కి సంబంధించి, అలానే ఆ ఆర్ట్కి సంబంధించి, పెయింట్, అలా రిమైనింగ్ సెక్షన్స్ అన్నిటికీ సంబంధించి మనకి ఇలా జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి దానికైతే నేను ఈరోజు వెళ్తున్నాను. ఈరోజు సండే అని చెప్పి ఇంకా స్టార్ట్ అవుతున్నామండి మేము. సో సండే మధ్యాహ్నం లంచ్ చేసుకుని ఒక 1 అవర్ బ్రేక్ తీసుకుని అయితే మేము వెళ్తున్నాము. అరౌండ్ 5 o'clockకి అలా వెళ్తున్నాము ఈవినింగ్. సో ఈ ఎగ్జిబిషన్ అంతా కూడాను ఎక్స్ప్లోర్ చేస్తాను నేను. ఏమేమి ఐటమ్స్ తీసుకున్నాను, ఏం టైం చూశాను, ఎలా ఉన్నాయి ప్రైజెస్ అనేవి నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. సో వీడియో అయితే తప్పకుండా చూడండి చివరి వరకు. నేనైతే ఫస్ట్ చూసిన ఐటమ్స్లోంది ఈ సెరామిక్ కంటైనర్స్ వైపు అయితే వెళ్ళాను నేను. సో ఇక్కడ ఏంటంటే మనకి సెరామిక్ బౌల్స్, అలానే సోప్ డిస్పెన్సర్స్, దాని తర్వాత పికిల్ జార్స్ ఉంటాయి కదా. సో ఇలాంటివన్నీ కూడా చాలా వైడ్ రేంజ్ వెరైటీస్ ఉన్నాయండి. అండ్ దాంతోపాటు మనకి ఇంట్లో నీట్గా డెకరేట్ చేసుకోవడానికి ఫ్లవర్ వాజెస్, దాని తర్వాత కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ కూడాను ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడాను చాలా వైడ్ వెరైటీస్ ఉన్నాయండి. ప్రతి దాంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఎవరైనా సిరామిక్ నచ్చిన వాళ్ళైతే ఇక్కడ తప్పకుండా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ వుడెన్ ట్రేస్ ఇవన్నీ కూడాను, ఈ వుడెన్ ట్రేస్ అన్నీ కూడాను మనకి డెకరేటివ్ పర్పస్ చాలా బాగుంటాయి కదా. సో ఇవన్నీ కూడాను వేరే స్టాల్ పెట్టున్నది. అండ్ దీని తర్వాత నెక్స్ట్ స్టాల్ నేను చూసింది అయితే ఈ డోర్ మ్యాట్స్. సో ఇవన్నీ కూడాను డోర్ మ్యాట్స్, అలానే మనకి ఇప్పుడు బెడ్ పక్కన ఉంటాయి కదా బెడ్ సైడ్ మ్యాట్స్ కానీ, అలానే టీపాయ్ కింద యూస్ చేసే మనకి ఇలా మ్యాట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. అండ్ ప్రింట్ వైజ్ కూడా చాలా బాగుంది with affordable price sorry. So ఒక మ్యాట్ వచ్చేసరికి మనకి డైలీ బాత్రూమ్స్ దగ్గర అది యూజ్ చేసుకోవడానికి స్మాల్ సైజ్ వచ్చేసరికి 100 రూపీస్ ఉంది. అండ్ రిమైనింగ్ అన్నీ కూడా according to the size prices అనేవి వ్యారీ అవుతూ ఉన్నాయి. క్లోతింగ్ విషయానికి వస్తే Kurta sets, kurtis, dress materials, పిల్లలకి సంబంధించిన అండ్ మన ఆఫీస్ పర్పస్ కానీ ఇలాంటివన్నీ కూడాను చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీస్కి వస్తే మాత్రమును మల్ కాటన్ శారీస్ ఇప్పుడు రీసెంట్గా ట్రెండ్ అవుతున్నాయి కదా, అజ్రక్ శారీస్ కానీ ఇలాంటివన్నీ కూడాను చాలా వెరైటీస్ ఉన్నాయండి. కాకపోతే ప్రైసెస్ అనేవి మనం ఉన్న దానికంటే కూడా చాలా ఎక్కువ అనిపించాయి నాకు. లైక్ డబల్ కాస్ట్ కానీ త్రీ టైమ్స్ అలా ఎక్కువ అనిపించాయి నాకు. అండ్ ఇక్కడైతే ఇది అంతా కూడా క్లే సెషన్, క్లే పాట్స్ కానీ క్లేతో చేసిన ఐటమ్స్, డెకరేటివ్ పీసెస్ అవి కూడా ఉన్నాయి. అదే సింపుల్గా చెప్పాలి అంటే ప్రతిదీ కూడాను మనకి ఎక్కువ ప్రైస్ అని మనకు అనిపిస్తుంది, మనకు ఖచ్చితంగా అనిపిస్తుంది. లైక్ మీరు ఏవైనా సరే నార్మల్ టు నార్మల్ తీసుకోవాలన్నా కూడాను దానికి డబుల్ ప్రైస్ అని మాత్రం కంపల్సరీగా అనిపిస్తుంది. అండ్ నేనైతే ఇక్కడ ఒక పాట్ తీసుకున్నానండి, క్లే పాట్ లాంటిది ఒకటి తీసుకున్నాను. క్వాలిటీ వైజ్ వస్తే చాలా బాగుంది. మనం జనరల్గా ఎగ్జిబిషన్స్కి వెళ్ళింది చాలా ఎక్కువ కలెక్షన్, పర్టికులర్గా ఇలాంటి ఆర్ట్స్ ఎగ్జిబిషన్స్కి అన్నీ కూడాను చాలా అఫోర్డబుల్ రేంజెస్లో ప్రైజెస్ ఉంటాయని మనం వెళ్తూ ఉంటాం కదా. సో నేనైతే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇది అయితే నాకు ఈ పెయింటింగ్ లిటరల్లీ 12,000 రూపీస్ చెప్పారండి. అండ్ ఇంకొక పెయింటింగ్ శ్రీనివాసుడు కళ్యాణంది 18,000 రూపీస్ చెప్పారు. మేబీ ఒరిజినల్ పెయింటింగ్స్ అయితే ఇంత కాస్ట్ ఉంటాయేమో, బట్ ఇది నాకు ఒరిజినల్ అనిపించలేదు. అంత ఎక్కువ కాస్ట్ ఉంటుందా అంటే అంత వర్త్ it అని కూడా నాకు అనిపించలేదు. నాకు జస్ట్ ఎగ్జాంపుల్ అండి. అండ్ దాని తర్వాత అయితే నేను ఇయర్ రింగ్స్ సెషన్కి వెళ్ళాను. నేను ఇయర్ రింగ్స్ అయితే నేను 1 పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. జస్ట్ ఇది ఆక్సిడైజ్డ్ ఇయర్ రింగ్స్. సో అది నేను యాక్చువల్గా వీడియోలో ఇంక్లూడ్ చేయలేదండి, మర్చిపోయాను నేను. అండ్ దీనికి క్లిప్ కూడా నేను తీయలేదు. సో ఇయర్ రింగ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇవైతే నాకు 200 రూపీస్ అయితే పడింది నాకు. మనం కంప్లీట్గా బార్గెన్ చేస్తే మంచి ప్రైసెస్కి మనకి ఉంటుందండి. బార్గెనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ దాని తర్వాత ఇక్కడ ఖాదీ క్లోతింగ్ ఉంది, ఇది కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కూడా నేను కొన్ని షాపింగ్ చేశాను నేను.
హాయ్ అండి, మొన్న నేను చిత్రకళ పరిషత్ Bangalore లో ఉన్న ఎగ్జిబిషన్కి వెళ్ళానని చెప్పాను కదా. ఏ ఐటమ్స్ తీసుకున్నానని ఇప్పుడు నేను షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా 2 డేస్ అయింది వెళ్ళి, కొంచెం ఆఫీస్లో వర్క్ అది ఉండడం వల్ల కొంచెం బిజీ అయ్యి నేను చేయలేకపోయాను. సో ఫస్ట్ అయితే చాలా ఫ్యూ ఐటమ్స్ మాత్రమే తీసుకున్నాను. అందులో ఏమేమి తీసుకున్నాను అనేది మీకు నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. యాక్చువల్గా అయితే కొంచెం కాస్ట్లీ అనే అనిపించాయండి. నార్మల్ మనకి ఇప్పుడు కమర్షియల్ స్ట్రీట్, తర్వాత హైదరాబాద్లో చాలా వరకు కూడా ఎగ్జిబిషన్స్ ఉంటాయి కదా, నాంపల్లిలో, అలా ఎగ్జిబిషన్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. ఫస్ట్ అయితే నేను క్లోతింగ్ ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఈ 2 టాప్స్ అయితే తీసుకున్నానండి నేను. ఇవి షార్ట్ కుర్తాస్, కుర్తీస్ అంటారు అనుకుంటా, షార్ట్ కుర్తీస్. సో ఇది ఒకటి మా అక్కకి అండ్ నాకు అని తీసుకున్నాను. ఇదేమో ప్యూర్ ఖాదీ అని చెప్పారు. సో మెటీరియల్ అంతా కూడా బాగుంది. And half sleeves, like 3/4 sleeves అయితే వచ్చినాయి. ఇది ప్రింట్ అనమాట.
ఇలా వచ్చింది ప్రింట్. సో దీనిపైన అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్లా వచ్చింది. థ్రెడ్ వర్క్ ఇది హ్యాండ్మేడ్ అని చెప్పారు. సో దానివల్ల ఏంటంటే ఇది 700 పడింది. ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ అంతేనండి. ఫస్ట్ మనం వాళ్ళు ఒక ప్రైస్ చెప్తారు, కాకపోతే ఆ ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనం బార్గెన్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడైతే అంత బార్గెనింగ్ ఆప్షన్ కూడా ఏం లేదు, బార్గెనింగ్ ఎక్కువ నేను చేయలేకపోయాను. సో ఒక్కటే ఇదిగోండి, ఇది ఒకటి నేను తీసుకున్నాను. యాక్చువల్గా 2 తీసుకున్నాను, అక్కకి అది నచ్చిందని చెప్పిందని చెప్పి దానికి ఇచ్చాను. అండ్ ఇదైతే నేను తీసుకున్నాను. ఇది జస్ట్ మనకి చిప్స్ వర్క్లో ఇలా వస్తుంది అంతే. ఇదిగోండి ఇలా. సో ఇవన్నీ మనకి జీన్స్ మీద వేసుకోవడానికి, లేదు అంటే కిందన జగ్గిన్స్ లాంటివి వేసుకొని పేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి రెండు తీసుకున్నాను. ఎలాగో సమ్మర్ కదా, ష్రింక్ అవుతుందని చెప్పి ఒక సైజ్ అయితే ఎక్స్ట్రానే తీసుకున్నాను. నెక్స్ట్ నేను ఏం తీసుకున్నాను చూపిస్తాను. ఇవేంటంటే యాక్చువల్గా సోఫా మీద పిల్లో కవర్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం మంచిగా లైక్ ట్రెడిషనల్గా అలా ఉన్నాయి. 5 తీసుకున్నాను, ఎందుకంటే మా సోఫా మీద 5 పిల్లోస్ ఉంటాయి. సో 5 తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది ఫస్ట్ వన్. ఇలా సైడ్కి ఏమో ఇలా పాంపామ్స్ లాంటివి ఇచ్చారు. ఇది ఫస్ట్ వన్. అండ్ ఇది సెకండ్ వన్. ఇది థర్డ్ వన్. అన్నీ మ్యాక్సిమం ఎలిఫెంట్, టైగర్స్ ఇలా ఉంటాయి, కాకపోతే ప్రింట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. సో ఈ రెండు టైగర్స్ అనమాట. సో అన్నింటికి 4 సైడ్స్ మనకి ఇలా పాంపామ్స్ లాంటివి ఇచ్చారు. సో క్వాలిటీ అంతా కూడా చాలా బాగుందండి. ఇది యాక్చువల్గా నాకు చెప్పిన ప్రైస్ వాళ్ళు 450 చెప్పారు, కానీ ఫైనల్గా నాకు వచ్చింది ఆఫ్టర్ బార్గెన్ తర్వాత 270 రూపీస్కి వచ్చింది ఈచ్ వన్. ఇది వర్త్ it అనిపించింది నాకు, ఎందుకంటే క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. అండ్ ఇక్కడ మనకి జిప్ క్వాలిటీ కూడా మీరు చూస్తే చాలా బాగుందన్నమాట. సో అందుకని చెప్పి ఇవి నేను చూస్ చేసుకున్నాను. ఇవేంటంటే మనకి దీపావళి, దాని తర్వాత మనకి నార్మల్గా ఉగాది అలా వస్తుంది కదా, దీపావళి అప్పుడు కానీ ఉగాది అప్పుడు కానీ వేసుకుంటే మంచిగా ఫీల్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ నేను తీసుకున్నది ఒక చిన్న పాట్ తీసుకున్నాను. ఇది కర్డ్ ప్రిపరేషన్స్ కానీ, కర్డ్ మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో దానికి కానీ, లేకపోతే ఏమైనా ఇంట్లో నార్మల్గా ఏమైనా పెట్టుకోవడానికి అది కూడాను మంచి యాస్థెటిక్ ఫీల్ ఉంటుందని చెప్పి తీసుకున్నాను. వాళ్ళైతే నీట్గానే ర్యాప్ చేసి ఇచ్చారు. ఇదిగోండి, ఇది చిన్నది.
కర్డ్ ప్రిపరేషన్స్కి కానీ ప్రిపేర్ చేసుకోవడానికి అది బాగుంటుంది. అండ్ ఇది దానిపైన ఉండే లిడ్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది ఇదిగోండి బాగుంది. యాక్చువల్గా ఇంతే ఉంది డయామీటర్. లైక్ మనకి చూసుకుంటే మన హ్యాండ్ అంత ఉంటుంది. ఇది అరిచేయి అంటారు కదా, అంత ఉందన్నమాట. సో ఇది కూడా బాగుంది క్వాలిటీ. నాకు ఎక్కువగా బార్గెన్ చేయడానికి లేదు దీంట్లో ఆప్షన్. వాళ్ళు చెప్పిందే సమ్ 350 are చెప్పినట్టున్నారు. ఫైనల్గా నేనైతే 300కి తీసుకున్నాను నేను. యాక్చువల్గా అయితే అమెజాన్లో కూడా దొరుకుతాయి, కాకపోతే మనం వెళ్ళాం కదా, ఏదో ఒకటి కొనకపోతే సంతృప్తి ఉండదని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ తీసుకున్న ఐటమ్స్ ఇవి లైక్ మ్యాట్స్ ఉంటాయి కదా, డోర్ మ్యాట్స్. దాని తర్వాత నార్మల్ మ్యాట్స్ ఉంటాయి కదా, లైక్ పెద్ద మ్యాట్ ఉంటుంది మంచం పక్కన వేసుకోవడానికి, ఆ కిచెన్లో వేసుకోవడానికి అలా. సో అదనమాట. సో ఈ మ్యాట్స్ మనకి యాక్చువల్గా నేను ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఒకే షాప్లో తీసుకున్నాను. సో దాన్ని బట్టి నాకు అంత ఎక్కువ క్వాలిటీ ఏం అనిపించలేదు. కాకపోతే ఇంకొంచెం మనం లోపలికి వెళ్తే ఒక చెట్టు ఉంటుంది, సో దాని బ్యాక్ సైడ్ ఇంక షాప్స్ ఉన్నాయన్నమాట, అక్కడికి వెళ్తే బాగుంది. అక్కడ రీజన్ ఎక్కువ రేట్ ఎక్కువే, కాకపోతే రీజనబుల్గానే అనిపించింది. ఇదైతే ఒకటి లాంగ్ మ్యాట్ నేను తీసుకున్నాను నేను. అంటే మంచం పక్కన వేయడానికి కానీ కిచెన్లో కానీ అలా వేసుకోవడానికి బాగుంటుంది. ఇదిగోండి, ఇంత లాంగ్ మ్యాట్ వచ్చింది. ఇవేంటంటే మనం కొంచెం బ్రైట్ కలర్స్ కానీ తీసుకున్నాం అని అంటే కొంచెం మాసినా కూడాను మనకి అంత ఎక్కువేం తెలీదు. విడ్త్ కూడా బాగానే వచ్చిందండి, లెంత్ విడ్త్ బాగానే వచ్చింది. ఇది నాకు సమ్ 350 తీసుకున్నట్లున్నారు. అండ్ దీనికన్నా పెద్దవి ఉన్నాయి, అవైతే మనకి మంచం పక్కన లైక్ కార్పెట్లో అలా యూస్ చేసుకోవడానికి అందంగా ఉండడానికి ఉంటాయి. సో ఆ మ్యాట్స్ మనకి 700 చెప్పారు నాకు. కాకపోతే బార్గెన్ చేస్తే మనకు ఒక 500కి అలా దొరుకుతాయి. సో అది తీసుకోవాల్సింది యాక్చువల్గా. ఇంత వచ్చింది సైజ్, ప్రింట్ అంతా కూడా బాగానే ఉంది. ఇది నాకు 300 రూపీస్ ఛార్జ్ చేశారు వాళ్ళు. అండ్ ఇవైతే జస్ట్ నార్మల్ సింగిల్ మ్యాట్స్, మనం ఇంట్లో యూస్ చేసుకోవడానికి. ఇదైతే పర్ ఈచ్ వన్ 100 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇది ఒకటి తీసుకున్నాను, ఇంకా ఇదొకటి. ఎస్, క్వాలిటీ అంతా బాగానే ఉంది. ఓకే, 100 రూపీస్ కంటే ఇంకా అంతకంటే మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. అది నేను తీసుకున్న items. Last one my most favourite. So నాకు బ్రాస్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అండి. అందులో డెకరేటివ్గా ఏదైనా హోమ్ డెకరేషన్ కోసం యూజ్ చేయాలంటే అలాంటివంటే నాకు ఇంకా ఇష్టం. నాకు వీళ్ళైతే నీట్గా ర్యాప్ చేసి ఇచ్చారు, చాలా బాగా అనిపించింది. అండ్ ఇది ఎక్కువ కాస్ట్ పడింది అనమాట నాకు ఎంటైర్ నేను చేసిన ఎగ్జిబిషన్లో. బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా బాగున్నాయి, కాకపోతే ఏంటంటే కొంచెం కాస్ట్లీ అనిపించాయి.
దానికంటే ఇంకెక్కువ మనము తగ్గించామన్నా కూడా వాళ్ళు ఏం తగ్గించడం లేదు. నచ్చితే తీసుకోండి లేకపోతే లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. సరే కదా ఇంక ఓకే. మళ్ళీ ఇప్పుడు చూడండి బయట మనకి చాలా దొరుకుతాయి, కాకపోతే మనం సో అలాంటివి ఏంటంటే తీసుకొని ఉంటే బాగుండేది కదా అని అనేసి మనకి సమ్టైమ్స్ అనిపిస్తుంది కదా. సేమ్ పీస్ అనేది మనకి అన్ని దగ్గరలో దొరకదు. నచ్చినప్పుడు కొంచెం ప్రైస్ ఎక్కువైనా సరే తీసేసుకోవాలని నాకు అనిపిస్తుంది. మరీ ఎక్కువైతే నేను చెప్పను, బట్ కొంచెం ఎక్కువైతే స్టిల్ ఓకే. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. Yes, here comes. ఇదండి నేను తీసుకున్న ఐటమ్. జస్ట్ లాంత్రన్ అంటారు కదా, అంటే దీని లోపల దీపం పెట్టుకొని మనకి ఇంటికి ఏదో ఒక కార్నర్లో జస్ట్ మనకి హ్యాంగర్స్ ఉంటాయి కదా, సో ఆ హ్యాంగర్స్కి వాల్కి అటాచ్ చేసి హ్యాంగ్ చేస్తే మంచి ఫీల్ ఉంటుంది. యాక్చువల్ దీంట్లో ఫస్ట్ చిన్న సైజ్ నేను చూసాను. చిన్న సైజ్ వాళ్ళు ఇంకొక ఆవిడ తీసుకుంది, అది ఒక్క పీసే ఉందంట. ఆల్రెడీ నాకంటే ముందే వచ్చి వాళ్ళు బార్గెన్ చేస్తున్నారు. వాళ్ళు తీసుకోకపోతే యాక్చువల్గా నేను తీసేసుకుందాం అనుకున్నాను, బట్ లాస్ట్ మినిట్లో వాళ్ళు ఫస్ట్ నుంచి ట్రై చేస్తున్నారని చెప్పి వాళ్ళు తీసుకున్నారు. కాకపోతే ఇది నెక్స్ట్ సైజ్ అనమాట ఇది. సో కొంచెం బాగా పెద్ద సైజే వచ్చిందండి. ఇది వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ బట్ చేతిలో చూస్తే, డైరెక్ట్గా చూస్తే కొంచెం పెద్దదే వచ్చింది. అండ్ దీనికి ఎలా ఉందంటే ఇదిగోండి ఇలా తీసి ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. మనం లోపల దీపం పెట్టచ్చు, లైక్ అది క్యాండిల్ లైట్ కానీ అలా ఏమైనా పెట్టుకొని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకోవడం. ఇదిగోండి ఇలా ఉంది. జస్ట్ డోర్స్కి మనకు ఉంటుంది కదా, లైక్ పాత డోర్లకి ఎలా ఉండేదో ఇలా పెట్టి ఇలా ఓపెన్ చేసి ఇలా పెడతాము. అండ్ then same చూడండి ఇలా క్లోజ్ చేసేయడమే. సో చాలా బాగుంది. ఇంట్లో మంచిగా మనము దీపావళి టైంలో కానీ ఆర్ డైలీ పర్పస్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఏంటంటే ఇలా యాంటిక్గా ఇలా ఉంటాయి డస్ట్ పట్టినట్టుగానే, అది దాన్ని మనం క్లీన్ చేయకూడదు, క్లీన్ చేస్తే లుక్ పోతుంది అనమాట. సో ఇలా ఉంది కదా, ఇలా ఉంచేస్తే ఫీల్ బాగుంటుంది. సో జస్ట్ ఎప్పుడైనా మనకి జిడ్డు పట్టినట్టు అలా అనిపిస్తే జస్ట్ విమ్ కానీ ఆర్ చిన్న చింతపండు వేసి జస్ట్ క్లీన్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకెక్కువ దీన్ని రబ్ చేయకూడదు. సో ఇదైతే తీసుకున్నాను. ఫైనల్గా ఇది ఎంత కాస్ట్ పడింది అని అంటే నాకు 1350 పడిందండి. దీనికంటే చిన్న సైజ్ వాళ్ళు 600 చెప్పారు. కాకపోతే ఇది 1300 కదా, వాళ్ళు ఇంకా 1300 కంటే తగ్గనని చెప్పారు అతను. సో సరే కదా అని చెప్పి 1300కి నేను తీసుకున్నాను. బాగుందా? అదండి నేను పర్చేస్ చేసిన ఎగ్జిబిషన్లో పర్చేస్ చేసిన ఐటమ్స్. I hope మీ అందరికీ కూడాను ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety. Tata, bye bye, take care, love you all. Favourite item ఏంటి అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి.